తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa 2024 పథకం కింద అయితే మనకైతే ఈ రోజు అయితే ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ప్రతి ఒక్కరికి ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజు వచ్చేసి ప్రతి ఒక్కరికి జిల్లాల వారీగా అమౌంట్ అయితే విడుదల చేశారు. ఆల్రెడీ ప్రభుత్వం అయితే స్పష్టత కూడా చేసింది. ఈరోజు తాజాగా మనకి ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగిందనమాట. డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేస్తున్నట్టు. అయితే తప్పకుండా మీరందరూ ఏం చేస్తారంటే అమౌంట్ అనేది మీ అందరికీ ఖాతాలో జమ చేస్తారు. ఈరోజు జమ అయిన తర్వాత మీరు తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి, అన్న మాకు రైతు భరోసా డబ్బులు వచ్చాయని చెప్పేసి. ఎవరైతే రైతు సోదరులు ఎదురు చూస్తున్నారో మొత్తం వచ్చేసి 10 ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అయితే మనకైతే విడుదల చేస్తున్నారనమాట. ప్రతి ఒక్క రైతుకి మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఏవైతే రుణమాఫీ సంబంధించి డబ్బులు ఉన్నాయో అవి ఆల్రెడీ ఖాతాల్లో జమ చేశారు. అవి కాక ఇప్పుడు మళ్ళీ మనకైతే రైతు భరోసా స్కీమ్ అయితే మొదలుపెట్టారు. రైతు భరోసా తర్వాత మళ్ళీ మనకి వానాకాలం రైతు బంధు అమౌంట్ అయితే విడుదల చేశారు. మొత్తం ఈ ప్రక్రియ అంతా కొనసాగుతూనే ఉంది. ముందుగా వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే ఎకరానికి 15,000 చొప్పున మీ అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. మొత్తంగా వచ్చేసి ఈరోజు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో 5 ఎకరాల వరకు ఉన్న వారికి రైతు భరోసా డబ్బులు అనేవి ఎకరానికి 15,000 చొప్పున మీ ఖాతాలో జమ చేస్తున్నారు. మీరందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఏ ఖాతా చెక్ చేసుకుంటారంటే ఏవైతే రైతు బంధు అమౌంట్ పడ్డ ఖాతా ఉన్నాయో మీరు అదే ఖాతాను చెక్ చేసుకోండి. మీకు అందులో మాత్రమే అమౌంట్ అయితే పడతాయి. కొత్తగా వేరే మీరు అకౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. డైరెక్ట్ మీకు అదే ఖాతాల్లో అమౌంట్ అయితే పడతాయి. అమౌంట్ ఈరోజు మధ్యాహ్నం 2 గంటల లోపు అందరికీ ఖాతాల్లో జమ అవుతాయి. జమ అయిన వెంటనే మీరు వీడియో కింద కామెంట్ చేసి అన్న నాది ఈ జిల్లా, నాకు అమౌంట్ వచ్చింది అని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయండి. అమౌంట్ రాగానే తప్పకుండా అందరైతే మీరు ఏం చేస్తారంటే ఆ అమౌంట్ తప్పకుండా అయితే మీరు మిగతా వాళ్ళకి షేర్ చేసుకోండి అమౌంట్ వచ్చినాయని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.